మరి ఎస్జిఎఫ్ మండల స్థాయి క్రీడా పోటీలకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు పొద్దున్న నుంచి కూడా తాళ్లరేవు మండలంలోని అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా కూడా ఎన్నికల జరుగుతుంది. దాంట్లో ఒకవేళ అవకాశం లేకపోయినా నన్ను ఏ విధంగా భర్తీ చేస్తారన్నది కూడా మన ఎమ్మెల్యే గారు మనకి చెప్తారు.
పొద్దున నేను, స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు మేమందరూ కలిసి జడ్పీ హై స్కూల్లోని మనం అక్కడ
తెలుగుదేశం పార్టీలో ఇంకొక ఇబ్బంది ఉంటుంది, ఏమంటే పదవి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ వాళ్ళతో పోల్తారు.
మూడు కొత్త భవన రూమ్స్ని మనం ఓపెన్ చేయడం జరిగింది.
సుబ్బరాజు గారు ఎలా చేస్తున్నారా అని గత ఎమ్మెల్యేతో పోల్తారు, చిక్కాల రాజేంద్ర గారితో పోలుస్తారు, హరీష్ గారు ఎలా చేస్తారని బాలయ్య గారితో పోలుస్తారు, వెంకటేశ్వరరావు ఎలా చేస్తారని నాయుడు గారితో పోలుస్తారు.
ఒకటేమో క్లాస్ రూమ్కి, మరో రెండేమో ఒక లైబ్రరీకి, ఒకటేమో ల్యాబ్స్కి. మూడింటిని కూడా మనం చాలా అన్నిటినీ కూడా ఓపెన్ చేసుకుంటూ, అలాగే అక్కడ ఆ స్కూల్లోని ఈ రోజు నుంచి మండల స్థాయిలోని పోటీలు, స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేసుకున్నారు.
ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో అలుపుతనం కార్యకర్తలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మరి ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని బాబీ గారు చాలామంది యువత కూడా కొత్త కొత్త ఆశయాలతో యూత్లో యూజ్ it youth కమిటీల్లో చాలా యాక్టివ్గా వచ్చారు.
వాటికి కూడా వాళ్ళందరికీ కూడా విషెస్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా అక్కడ మాకు ఇప్పుడే చూపించారు నాడు నేడులోని ఆనాడు శాంక్షన్ చేసిన బిల్డింగ్ 4 రూమ్లు ఇప్పుడు దాకా కూడా కట్టలేని పరిస్థితి.
వాళ్ళందరినీ కూడా మీరు ఒడిసి పట్టుకుని పార్టీకి వాళ్ళ సేవలు సద్వినియోగం చేసుకుంటారని, మరి అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా అన్ని విధాలుగా మా తరఫు నుంచి ఎమ్మెల్యే గారికి ఏ విధంగా సహకరించామో బాబీ గారికి కూడా మా సహకారాలు అంతే విధంగా ఉంటాయని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సేమ్ ప్రభుత్వం చేసేది శంకుస్థాపన చేయడం కానీ దాన్ని ఎలా పూర్తి చేయాలో అవగాహన లేని ప్రభుత్వం. కానీ దాన్ని కూడా మేము బాధ్యత తీసుకుని దానికి ఇంకా ఎంత ఖర్చు అవుతుందో అవన్నీ కూడా సేకరించి మేము దాన్ని పూర్తి చేస్తామని చెప్పి అక్కడ ఉన్న మాస్టర్ గారికి అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఇద్దరు పిల్లలకి అక్కడ హెడ్ మాస్టర్ ఆయన తరఫున వాళ్ళిద్దరికీ కూడా సైకిళ్ళు, అలాగే వాళ్ళు ఫస్ట్ వచ్చిన జావెలిన్ త్రోలోని వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియపరచుకుంటూ, ఇదే విధంగా సాయంత్రం మన
పెద్దలు తాళ్ళరేవు కమిటీ చైర్మన్ గారు బాసరాజు గారు. ఈరోజు తాళ్ళరేవు మండల తెలుగుదేశం
కోరంగి సొసైటీ ఇది, ఆయన మన
కమిటీలు కమిటీ
నాయకుల మధ్య, ప్రజాప్రతినిధుల మధ్య, అధికారుల మధ్య, పత్రిక విలేకరుల మధ్య, ప్రజల మధ్య.